వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి.
సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎవరు గెలిచేటువంటి అవకాశం?
సికింద్రాబాద్లో ఎప్పుడు పార్లమెంట్ కంచుకోట బీజేపీ గెలుస్తుంది. గతంలో దత్తాత్రేయ గారు గెలిచిండు బంపర్ మెజారిటీతో, బాగా పనిచేస్తారు. ప్రజల్లో అందుబాటులో ఉండి పనిచేసే వారికి ఓటేస్తారు. డెవలప్మెంటు కిషన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటాడు. ఎవరు ఫోన్ చేసినా వాళ్ళ పిఎల్ లేపుతారు, ఆయన లేపుతాడు. తిరుపతి లెటర్ కావాలంటే ఆఫీస్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి అక్కడ నుంచి తీసుకోవాల్సి వస్తుంది, ఇస్తాడు. షిరిడి, కాశీ విశ్వేశ్వర ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అకామిడేషన్ దొరుకుతుంది. ప్రజలకు అందుబాటులో ఏం కావాలి, ఏది కావాలంటే అది దొరకాలి. వ్యాక్సినేషన్ బ్రహ్మాండమైన వ్యాక్సినేషన్ చేసిండు. కరోనా కాలంలో విపరీతమైన పని చేసిండు. 14-15 సార్లు మన గాంధీ హాస్పిటల్ తిరిగిండు.
ఎంత మెజారిటీ వస్తుంది?
2 లక్షల పైన వస్తుంది మెజార్టీ.
మిగతా పార్టీల నుంచి ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళ ఎఫెక్ట్ ఏమి ఉండదంటారా?
వాళ్ళు ఎమ్మెల్యేలు కాదండి, వాళ్ళ పని వాళ్ళు నిర్వహించుకుంటే చాలు. వాళ్ళకు కంకణం కట్టిర్రు ఎమ్మెల్యే పని చేయమని చెప్పేసి. ఎమ్మెల్యే పని చేస్తే చాలు. 7 కాన్స్టిట్యున్సీలలో వాళ్ళు ఏం చేయరు, అయినా వాళ్ళు గెలిచి ఏం చేస్తారు? ఇప్పుడు టీఆర్ఎస్ ఏమో బీఆర్ఎస్ అయింది, రేపు బీఆర్ఎస్ తీసుకోనికి రెడీ అయిపోయింది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆడికి వచ్చేసింది వాళ్ళ పరిస్థితి. ఆమె స్కామ్లో కవితమ్మ జైల్లో ఉన్నాక వాళ్ళని ఎవరు నమ్ముతారు? వాళ్ళ రాజాధిపతి బాగుంటే రాజ్యం బాగుంటుంది. రాజాధిపతే బాగాలేడు కదా, రాజాధిపతి కొడుకు కూతురు జైలుకు పోయింది అంటే వాళ్ళు ఎంతవరకు పనిచేస్తారు కాంగ్రెస్ వాళ్ళు? ఆయన 2 పదవులు ఆశిస్తున్నాడు. ఒక బ్యానర్ మీద గెలిచి టీఆర్ఎస్ బ్యానర్ మీద ఎమ్మెల్యేగా ఉన్నాడు. మళ్ళా వేరే బ్యానర్లకు పోయేసి కాంగ్రెస్లకు పోయేసి మళ్ళీ ఎంపీ కావాలంటాడు. ఏం చేస్తాడు ఆయన? పెద్ద ల్యాండ్ గ్రాపర్ ఆయన, కోట్ల రూపాయల స్కామ్లు చేస్తున్నాడు ఆయన. వక్ఫ్ బోర్డు ల్యాండ్లు కబ్జా చేస్తున్నాడు, పబ్లిక్ ల్యాండ్ కబ్జా చేస్తున్నాడు. ఇవన్నీ.
భయ్య, ఇప్పుడు సికింద్రాబాద్లో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ ఎట్లున్నది, ఎవరు గెలిచే అవకాశం?
ఇక్కడ కిషన్ రెడ్డి గారు పక్కా.
ఎందుకంటే ఏం చెప్తారు?
అభివృద్ధి అంతే. ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషను కొన్ని పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. అవి సాధ్యమైనంత మట్టుకు అది ఆయన కిషన్ రెడ్డితోనే అయితే అవన్నీ. ఇక టీఆర్ఎస్ పార్టీ అంటే తెలుసు కదా మీకు.
సికింద్రాబాద్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎట్లుంది?
అంటే కిషన్ రెడ్డి గారు గెలవాలని మా కోరిక, అతనే గెలుస్తాడు. కారణం అంటే ఇప్పుడు మనకు బ్రదర్ చెప్పినట్టు మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని ఒక మోడర్నైజ్ ఎయిర్పోర్ట్ లాగా చేస్తున్నారు. దానికి ఒక 721 crores sanction చేసారు. మళ్ళీ రామగుండం ఎరువుల ఫ్యాక్టరీలో కూడా సార్ చేయూత ఉంది అందులో, అది కూడా కొన్ని వేల కోట్లతోని ప్రాజెక్ట్ అయింది అది. తర్వాత మన గోల్కొండ లైటింగ్ 1400 ఇది ఆ లైటింగ్ కానీ ఇంకా అంటే చిన్న చిన్న కార్యక్రమాలు ఆయన చెప్పుకోడు. ఇక కరోనా టైంలో అన్నిట్లో ఆయన అందరికి చేస్తున్నాడు. ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ లేక తెలుస్తలేదు. అది కూడా మేము టీడీపీ నుంచి మిత్రపక్షంగా మేము మాట్లాడుతున్నాం. నా పేరు కాకర్ల Chiranjeevi రాజు.
టీడీపీలో సీనియర్ లీడర్ నేను.
రైట్, సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎట్లున్నదండి, ఎవరు గెలిచేటువంటి అవకాశం?
ఇక్కడ ఖచ్చితంగా కిషన్ రెడ్డి సార్ గెలుస్తారు.
ఎందుకంటే ఏం చెప్తారు?
ఇక్కడ చాలా డెవలప్మెంట్ చేసినారు సార్. ఏమేమంటే ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చినారు, రైల్వే స్టేషన్స్ 3 తీసుకొచ్చినారు. ఇంకా కరోనా టైంలో సార్ 30-31 టైమ్స్ ఇక్కడ తిరిగి మన ఆక్సిజన్స్ ప్లాంట్స్ పెట్టినారు. చాలా చేసినారు sir Kishan Reddy sir.
BRS Congress కూడా పోటీ చేస్తుంది ఇక్కడ, వాళ్ళ ప్రభావం ఉండదంటారా కొంచెం?
వాళ్ళు గెలిచే వేస్ట్,
కిషన్ రెడ్డి అంటారు.
పక్కా 100% కిషన్ రెడ్డి సారే గెలుస్తారు ఇక్కడ.
ఎంత మెజారిటీ వస్తుంది?
ఈసారి అయితే చాలా మెజారిటీ వస్తుంది సార్. ఎందుకంటే ఆయన డెవలప్మెంటే జనాలకి చూస్తూనే కనిపిస్తుంది ఏమేమి చేస్తున్నారు సార్ అని.
చూస్తున్నారు కదా, మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి కదా, ఏది గెలిచేటువంటి అవకాశం?
కిషన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంది ఎక్కువ. ఎందుకంటే ఆయన అవినీతి ఉండదు, ఏదైనా సూటిగానే ఉంటుంది, ఏదైనా కూడా సూటిగానే ఉంటుంది. కాబట్టి ఆయనకు మేము నమ్ముకున్న ప్రజలు కాబట్టి ఆయనకే ఓటు వేస్తారని మా యొక్క అభిప్రాయం.
మిగతా పార్టీలు కూడా ఉన్నాయి కదా, వాటి ప్రభావం ఉండదా?
వాటిది ఏముండదు. ఎందుకంటే మేము ఒక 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 సింపతి తోటి ఆ పార్టీ ఏంటంటే నిజాయితీ ఉంటుంది, దేంట్లో కూడా అవినీతి ఉండదు, స్కామ్లో కానీ దేంట్లో కానీ ఏది ఉండదు. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు చేస్తారు కాబట్టి దేంట్లో ఏ విషయమైనా ప్రతి ఒక్క విషయంలో కూడా. కాబట్టి మేము కిషన్ రెడ్డి గారికి గెలిపిస్తామని చెప్పి మాదొక మనవి.
ఎంత మెజారిటీ వస్తుంది?
వస్తుంది మొత్తం లాస్ట్ టైం కంటే ఈసారి ఒక 70-85% కంపల్సరీ వస్తుంది మా ఇది.
రైట్, నీ పేరు బ్రో?
హర్షిత్.
ఎక్కడ ఉంటారు?
ఇక్కడ బౌద్ధనగర్ డివిజన్.
ఎట్లున్నది ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో?
కిషన్ రెడ్డి, నరేంద్ర మోడీ గారు.
ఎందుకంటే ఏం చెప్తారు?
అంటే ఆయన ఇండియాని అట్లా డెవలప్ చేస్తున్నారు కదా. ఆర్టికల్ అంటే క్యాబినెట్ మినిస్టర్ కదా కిషన్ రెడ్డి కూడా. తెలంగాణకి చాలా ఫండ్స్ తెచ్చినారు. ఇంకా డిఫరెంట్ స్కీమ్స్ పెడుతున్నారు, డిజిటల్ ఇండియా చేసినారు, ఇంకా అయోధ్య రామ్ మందిర్, ఇంకా ఆర్టికల్ 370 అట్లా చాలా చేస్తున్నారు కదా అనేసి.
సో ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నావు కిషన్ రెడ్డికి ఈసారి?
మెజారిటీ ఏమో తెలియదు.
మొత్తం ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కూడా కాంగ్రెస్ నుంచి కూడా ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, వాళ్ళ ప్రభావం ఏమన్నా ఉంటుందా?
పద్మారావు గారిది ప్రభావం ఉంటుంది, ఎందుకంటే ఆయన మంచి లీడర్ కదా అని.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.